M NEWS కి స్వాగతం. మండపేట మున్సిపల్ కాంట్రాక్ట్ పారిశుద్ధ్య కార్మికులు మున్సిపల్ కార్యాలయం వద్ద పదకొండవ రోజు నిర్వాహక సమ్మెలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కార్మిక నేత మీడియాతో మాట్లాడుతూ గత పదకొండు రోజులుగా తమకు కనీస వేతనాలు చెల్లించాలన్న ప్రధాన డిమాండ్తో సమ్మె చేస్తున్నా ఇప్పటికీ ప్రభుత్వానికి చీమ కుట్టినట్టయినా లేదని అసహనం వ్యక్తం చేశారు. ప్రజల ఆరోగ్యం కొరకు పరిసరాలు పరిశుభ్రంగా ఉంచే తమ పారిశుద్ధ్య కార్మికులపై వైసీపీ ప్రభుత్వానికి ఇంత వివక్ష ఎందుకని వాపోయారు. తమ న్యాయమైన డిమాండ్లు నెరవేర్చే వరకు తమ సమ్మె అలాగే తమ పోరాటం ఆపే ప్రసక్తే లేదని హెచ్చరించారు.
మండపేట మున్సిపల్ కార్మికులందరూ సమ్మె చేపట్టి కనీసం పదకొండు రోజులు గడువుందండి. మరి గత కరోనాలో కూడా మేము ప్రాణాలకు తెగించి భార్య పిల్లలను వదులుకుని మేము పనులు చేసాము. అలాగే మా కేంద్ర సీఎం గారు ఇచ్చిన హామీని బట్టి మాకు ఇరవై ఆరు వేల రూపాయలు చేస్తామని మాట ఇచ్చారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. అలాగే ఈ రోజు కూడా పదకొండు రోజులు జరగబోతుంది సమ్మె చేసి ప్రతి ఒక్కరు కూడా మమ్మల్ని గుర్తించుకుని మీరు సీఎం గారు మీ కేంద్ర మంత్రులతో మాట్లాడి మీరు కూడా మా సమస్యల్ని పరిష్కరించే వరకు ఈ సమ్మెని కొనసాగిస్తామని, అలాగే మండపేట మున్సిపాలిటీలో ఉంటున్న పారిశుద్ధ్య కార్మికులందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు చేపట్టి పదకొండు రోజులు జరగబోతుంది. అయ్యా తిండి లేక రోడ్డున పడి ఉన్నాం పిల్లా పాపలతోని, అందరూ దయించి మా మీద మా సమస్యల్ని పరిష్కరిస్తారని ప్రేమతో కోరుతున్నామండి. మరి తోటి కార్మికులు నెట్టి పనులు చేస్తున్నారు, అది కరెక్ట్ అయిన పని కాదండి. ఆ పని అయితే మేమే చేస్తాం. మా డిమాండ్లు ఏమైతే ఉన్నాయో ఆ డిమాండ్లు నెరవేరితే మేమే పనిలోకి వచ్చి మేము పనులు చేస్తాం. అలాగే కరోనా టైంలో కూడా ప్రాణాలు తెగించామండి. భార్య పిల్లలు ఎదుర్కొని రోడ్డు పడబడి మేము పనులు చేస్తాము. అప్పుడు కూడా మీరు మాట ఇచ్చారు, ఇరవై ఆరు వేలు పెంచుతానని మాట ఇచ్చారు. మమ్మల్ని అందరూ మీరందరూ ఒక దాటిలోకి వస్తారని కోరుతున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.